తిరుమల శ్రీవారి లడ్డూను అపవిత్రం చేయటమే కాకుండా ఇప్పుడు కొత్త కుట్రను మాజీ సీఎం జగన్ రెడ్డి తెరలేపుతున్నారని దుయ్యబట్టారు తిరుపతి జిల్లా చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్ నాని ఈ మేరకు ఆయన మీడియాతో మాట్లాడుతూ వెంకటేశ్వర స్వామి వారి దర్శనం అని చెప్పి వైసీపీ నాయకులను మరియు రౌడీలను పోగేసి తిరుపతి మరియు తిరుమలలో అల్లర్లు సృష్టించే ఆలోచనలో జగన్ రెడ్డి ఉన్నారని వెల్లడించారు హిందువుల మనోభావాలు దెబ్బతినేలా వ్యవహరిస్తే చర్యలు కఠినంగా ఉంటాయని ఈ సందర్భంగా ఆయన జగన్ ను హెచ్చరించారు మీరు ఎన్ని కుట్రలకు తెరలేపాలని చూసినా వాటిని ఎన్డీఏ నాయకులందరం కలిసి తిప్పుకొడతామని స్పష్టం చేశారు తిరుమల పవిత్రతను కాపాడుకోవటానికి ఎంత దూరమైనా వెళ్తామని దేనికి వెనుకడుగు వేయ వ్యాఖ్యానించారు ఈ కల్తీ లడ్డు వ్యవహారం పైన కూడా వేసి ఒక కమిటీ ద్వారా దర్యాప్తు ఇదంతా చెప్తున్నా అంటే కలీగ వెంకటేశ్వర స్వామి అంటే అందరికి పవిత్రమైంది అటువంటి చోట జరిగిన సంఘటన యావత్ భారతదేశం కాదు యావత్ ప్రపంచంలో అందరూ కూడా హిందూ సోదరుల మనోభావాలు దెబ్బతినింది మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇరవై ఎనిమిది వచ్చి తిరుమల వెంకటేశ్వర దర్శనం చేసుకుంటా ఉన్నారు ఆయన చేసుకునే దాంట్లో ఎవరికి ఎటువంటి అభ్యంతరం లేదు కానీ ఆయన సంబంధించినటువంటి మాజీ ఎమ్మెల్యేలు కానీ మాజీ మంత్రులు కానీ అందరినీ ప్రతి ఒక్కరిని కాళాస్తి నియోజకవర్గం నుంచి రేణుకొండకు రమ్మని చంద్రి నియోజకవర్గ నుంచి దామినీడికి రమ్మని తిరుపతి నియోజకవర్చు అలిపి రమ్మని ఒక ఎనిమిది నుంచి పదివేల మందిని వైసీపీ కార్యకర్తలని వైసీపీ కార్యకర్తల ముసుగులో కొందరు గుండాలను కూడా రమ్మని తిరుమల వెంకటేశ్వర స్వామి సన్నిధిలో భక్తులు చేసుకున్నటువంటి దర్శనాల దగ్గర కూడా ఏదో విధంగా చేసి డైవర్షన్ రాజకీయం మీరు దర్శనానికి వస్తున్నారా దేవుడిపై దాడికి వస్తున్నారా ఒకసారి చెప్పాలి మీరు దర్శనానికి వచ్చే వ్యక్తులు ఎవరు గాని కొందరు వ్యక్తులతో వచ్చి దర్శనం చేసుకుని వెళ్తారు కానీ ఇందరినీ రమ్మన్నారంటే ఈరోజు అక్కడ పవిత్రంగా చేసుకునే దర్శనానికి సంబంధించినటువంటి సామాన్య అది ఈ ఐదు శనివారాలు చాలా పవిత్రమైన శనివారాలు ఈ శనివారాలు ఇటువంటి టైంలో రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా సౌత్ ఇండియాలోను పక్కనున్న రాష్ట్రాల నుంచి కూడా భక్తులు వచ్చి దర్శనాలు చేసుకునే టైంలో మీరు ఈ రోజు లేకుండా చేయాలని కాని అదేవిధంగా ఇక్కడ హిందూ భక్తుల యొక్క చేయాలని కానీ చేస్తే ఇది మంచి పద్ధతి కాదు దీనికి తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ బీజేపీ పార్టీ కుటుంబ సభ్యులంతా మేము ఎదుర్కొనేదాన్ని రెడీగా ఉన్నాం మీ ద్వారా ఒకటే తెలియజేసుకుంటున్నా స్థానికంగా ఉన్నటువంటి అందరికి కూడా మనం దర్శనానికి వచ్చేదానికి రెడ్డి గారికి ఎటువంటి అభ్యంతరం ఉండదు మనకి కానీ ఆ ముసుగులో వస్తున్న గూండాలను ఎదుర్కోవాలని మీ ద్వారా మీడియా ద్వారా కూడా ప్రతి ఒక్క కుటుంబ సభ్యుని ఈ తిరుపతి నియోజకవర్గం కానీ పక్కనున్న చంద్రగిరి నియోజకవర్గం కానీ పక్కనున్న కాళస్తి నియోజకవర్గ పురం ప్రజలందరూ కూడా చేతులెత్తి నమస్కరిస్తూ విజ్ఞప్తి చేస్తున్నాం మీ పులివర్తి చంద్రగిరి ఎమ్మెల్యే